B nine news కి స్వాగతం. మహబూబ్నగర్ జిల్లా డీసీసీ కార్యాలయంలో రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే యెన్నెం శ్రీనివాస్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అతి పిన్న వయసులోనే దేశంలోనే అత్యున్నత పదవిని చేపట్టి ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని, అందులో భాగంగానే ఇరవై ఐదు సంవత్సరాలకున్న ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకే కల్పించి దేశ నిర్మాణంలో యువతను భాగస్వామ్యం చేశారని ఆయన తెలిపారు. I T, computer, T V, cell ఫోన్లు సామాన్యుడి చెంతకు చేరుటలో రాజీవ్ గాంధీ కృషి ఎంతో విఫలమైందని విలువైందని ఆయన వారి సేవలను కొనియాడారు. ముఖ్యంగా టెలికమ్యూనికేషన్స్ రంగాల్లో రైల్వే, విమానయాన సంస్థల పురోగతి సాధించిందన్నారు.
ఈరోజు దేశం కోసం రాజీవ్ గాంధీ గారు బలైపోయిన దినం. వారి ముప్పై మూడవ వర్ధంతి రోజున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారతదేశ ప్రజలు రాజీవ్ గాంధీ గారు దేశ సమగ్రత కోసం చేసిన గొప్ప నిర్ణయాలను మళ్ళొకసారి గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నాం. కంప్యూటర్ను భారతదేశంలో విస్తృతంగా ప్రవేశపెట్టి రైల్వేస్లో, విమానాల్లో రైల్వే బుకింగ్ కావచ్చు, సూపర్ కంప్యూటర్ల స్థాపన కావచ్చు, వీటన్నిటికీ కూడా పునాది ఏర్పడ్డది రాజీవ్ గాంధీ గారి హయాంలో. ఈరోజు సాఫ్ట్వేర్ దిగ్గజంగా, IT services దిగ్గజంగా ప్రపంచ దేశాల్లో భారత స్థానం సమున్నతంగా ఉన్నది అంటే దానికి ప్రధానమైన కారణం ఈరోజు రాజీవ్ గాంధీ గారు. టెలికమ్యూనికేషన్స్ విప్లవం ఈ దేశంలో వచ్చి సామాన్యుడు కూడా ఈరోజు మొబైల్ ఫోన్ అతి చౌకగా వాడుతున్నాడంటే దానికి పునాది వేసింది రాజీవ్ గాంధీ గారు. అంతేకాదు, సిక్కు వేర్పాటువాదం పంజాబ్లో బుసలు కొడుతుంటే వాళ్ళను పిలిచి లోంగోవాల్ ఒప్పందం ద్వారా పంజాబ్లో శాంతికి, సుస్థిర పాలనకు పునాది వేసింది. మిజోరాంలో లాల్ డెంగా గారు వేర్పాటువాదంతో ఉన్నప్పుడు వారిని పిలిచి జనజీవన స్రవంతిలోకి, భారతదేశ స్రవంతిలో కలుపుకొని అక్కడ మిజోరాం ఒప్పందం చేసుకున్నాడు. అలాగే ఎన్నో టెర్రరిస్ట్ మూకలను పిలిచి మాట్లాడి భారతదేశ సమగ్రతను కాపాడుకునే విధంగా ఒప్పందాలు చేసుకున్నారు. అట్టుడికి పోయి సివిల్ వార్లో ఉన్న అస్సాం రాష్ట్రంలో కూడా ఆ రోజు అస్సాం గణపరిషత్ కానీ మిగతా యువ వేర్పాటువాద సంస్థలతో కూడా పిలిచి మాట్లాడి వాళ్ళను కూడా భారతదేశ జనజీవన స్రవంతిలో కలిపిన మహానుభావుడు. అలాగే ఎల్టీటీఈ తీవ్రవాదం భారతదేశంలో పెను మా పెను ప్రమాదానికి గురవుతుంది అని తెలిసి వాళ్ళను పిలిచి ఒప్పించి వాళ్ళతోటి శాంతి ఒప్పందం కుదుర్చుకున్న మహానుభావుడు. కానీ భారతదేశ అఖండతను కాపాడుతున్న రాజీవ్ గాంధీ గారిని చూసి ఓర్వలేక ప్రపంచ దేశాల్లోనే ఈయన నెంబర్ వన్ నాయకుడిగా ఎదుగుతున్నాడు అని చెప్పి కొన్ని విదేశీ శక్తులు దేశీయ శక్తులతో కలిపి కుట్ర చేసి ఆ మహానాయకుడి నీ ఆదిలోనే అంతం చేసే ఒక అంతర్జాతీయ కుట్రలో భాగంగా దేశం కోసం బలైపోయిన రాజీవ్ గాంధీ గారు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు దేశం వారు చేసిన సేవలను గుర్తించుకొని ఘనంగా నివాళి అర్పిస్తూ ఉంది. రాజీవ్ గాంధీ గారు చూపిన బాటలోనే రేపు
ఈరోజు యాంటీ టెర్రరిస్ట్ డే ఈరోజు.
రాజీవ్ గాంధీ గారు చూపించిన బాటలోనే రేపు కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో మా ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉంది. ఖచ్చితంగా వారు చూపిన బాటలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న ఇండియా అలయన్స్ ప్రభుత్వం కానీ నడుస్తుంది. కోట్లాది మంది యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. యాంటీ టెర్రరిస్ట్ డేగా ఈరోజు భారతదేశం అంతా కూడా రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. కోట్లాది మంది యువకులకు రాజీవ్ గాంధీ గారు స్ఫూర్తి. ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న ఓటింగ్ హక్కును పద్దెనిమిది సంవత్సరాలకు తీసుకొచ్చి ఒక గొప్ప, ప్రపంచంలో ఎవరూ చేయలేని ఒక గొప్ప ప్రయోగాన్ని భారతీయ యువతరం కోసం రాజీవ్ గాంధీ చేశారు. కాబట్టి యువతరానికి అంతటికీ కూడా రాజీవ్ గాంధీ గారి ఆదర్శం. ఒక ప్రధానమంత్రి కుమారుడుగా, ఒక ప్రధానమంత్రి మనవడుగా ఉన్నా చాలా సింపుల్గా, చాలా హంబుల్గా ఒక సామాన్య జీవితం గడిపిన వ్యక్తి రాజీవ్ గాంధీ. ఒక పైలట్గా, ప్రధానమంత్రి కొడుకుగా ఉండి కూడా ఒక పైలట్గా ఉద్యోగం చేసిన మహానుభావుడు రాజీవ్ గాంధీ. అటువంటి సింప్లిసిటీ, అటువంటి హంబుల్నెస్, అటువంటి సాదా సీదా తత్వం ఈరోజు రాజకీయ నాయకుల్లో కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని కదలాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మా కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, మహబూబ్ నగర్ జిల్లా ప్రజల తరఫున రాజీవ్ గాంధీ గారి సేవలను గుర్తు తెచ్చుకుంటూ ఈరోజు వారి ముప్పై మూడవ వర్ధంతి తరఫున వర్ధంతి రోజున ఘనమైన నివాళి మేము అర్పించుకుంటా ఉన్నాం.